యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో అకాల వర్షానికి నీట మునిగిన ఇండ్లను బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కల్లూరి రామచంద్రారెడ్డి పరిశీలించి బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా కల్లూరి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర సరుకులు అందజేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో అకాల వర్షానికి నీట మునిగిన ఇళ్లను బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కల్లూరి రామచంద్రారెడ్డి పరిశీలించి బాధితులను పరామర్శించినారు. ఈ సందర్భంగా కల్లూరి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర సరుకులు అందజేశారు. నాయకులు మాట్లాడుతూ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు రాకుండా ప్రభుత్వం చొరవ చూపాలని తెలిపారు. బాధితులకు ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించి అండగా ఉండాలని మనోధైర్యాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పుట్టా మల్లేష్ గౌడ్, మండల అధ్యక్షుడు గంగుల శ్రీనివాస్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ వసపరి శంకరయ్య, ఇమ్మిడి రామరెడ్డి, సిరిగిరి విద్యాసాగర్, మోరిగాడి వెంకటేష్, బేతి రాములు, జూకంటి శ్రీకాంత్, ఆడెపు బాలస్వామి, చినుమల సుధీర్ రెడ్డి, నాయకులు పంతం కృష్ణ, జల్లి నరసింహులు, పత్తి వెంకటేష్, జూకంటి ఉప్పలయ్య, పూల శ్రవణ్, జింకల రామకృష్ణ, జింకల శరత్, వెంకటయ్య, దయ్యాల సంపత్, ఎండి గొరెమియా, సీసా మహేశ్వరి, ఎండి జమాల్, పాయజ్, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా జేసీ కూడా వచ్చింది కదా, వాళ్ళ సైడ్కి వెళ్ళి కూడా విపత్తు కింద ఒకవేళ ఇన్సూరెన్స్ రాలేదనుకో, వాళ్ళ సైడ్కి వెళ్ళి సపోర్ట్ వస్తుంది, గవర్నమెంట్ సైడ్కి వెళ్ళి.
అది అట్లా ఇట్నే పెట్టి ఇన్సూరెన్స్ తోటి మాట్లాడమని చెప్తున్నాం. పోలీస్ స్టేషన్లో పోయి ఎఫ్ఐఆర్ ఎట్లా తీసుకొచ్చి కాపీ తీసుకొచ్చి
మనం కూడా ఎక్స్పెక్ట్ చేసింది కాదు కదా.
అన్నా ఇవన్నీ మనదే, అందరు తమ్ముళ్ళు 2 కుంటలు ఉంటాయి అన్న. ఓకే,
అవును తెలుసు, కాలనీ పక్క కదా, ఎస్సీ కాలనీ అవతలది కదా. వచ్చిందన్నారు, జేసీబీ వచ్చిందన్నారు, వచ్చిందా? వివరించండి, ఇక మీకు తెలియదు ఏముంది, ఖచ్చితంగా మన ప్రాంతానికి సపోర్టింగ్ అయితే కావాలని చెప్పండి. అంటే నీకు ఇల్లు కూడా ఉండాలి, ఇట్లుంటే అలా చదవబుద్ధి కాదు కదా. మా కూడా ఏమైనా హెల్ప్ చేసినట్టు చేస్తారు, మీతో పాటు చేసేస్తారు. ఉండు, అప్పటికప్పుడు మాత్రం ఇల్లు కట్టు, ఇల్లు కట్టినా కాలేజీ పోతామని చెప్పాలి.
ధైర్యంగా ఉండండి, ఏం కాదు అనుకోకుండా వచ్చింది కాబట్టి. సాయంత్రం ఆలేరులో అత్యధిక వర్షపాతం రావడం వల్ల పైన కుంటలన్నీ నిండి ఆ నిండిన నీళ్లు కాల్వలు సరిగా లేక రంగనాయకుల కాలనీ ఇట్లాగే ఈ స్కూల్ ప్రాంతంలో ఆలేరు ప్రాంతంలో ఒక 2 వార్డులు మునిగిపోవడం జరిగింది. వాటిని సందర్శించడం కోసం వచ్చాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. అట్లాగే మా నాయకులందరూ కూడా వచ్చారు కాబట్టి మా పార్టీ ఆదేశాల మేరకు ఈ ప్రాంతంలో సహాయ సహకార కార్యక్రమాలు చేపడుతున్నాం. అట్లాగే ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా ఒక డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఇది మున్సిపల్ అయింది కాబట్టి మున్సిపల్ స్థాయిలో ఈ పట్టణాన్ని అభివృద్ధి చెందాలి, భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఆలేరు శాసనసభ్యులు ఎప్పుడు కూడా మండే మండే మీరు ప్రజావాణిలో ఉండాలి కాబట్టి ఖచ్చితంగా కూడా మీ క్యాంప్ ఆఫీస్లో ఉండి ఆలేరు నియోజకవర్గ ప్రజల సమస్యలను వింటే మీకు ఏ రకమైన అభివృద్ధి చెందాల్సిందో వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
ఇప్పుడు ఎంత
ప్రభుత్వం ఏదైతే డిసైడ్ చేసిందో 30 మంది అని మేము ఒక 40-50 మంది వరకు ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళందరికీ కూడా మా పార్టీ తరఫుకి వెళ్ళి వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వాలని చెప్పి మా పార్టీ ఆదేశించింది.
40 మంది, 40 మెంబర్స్, 40 మంది.
పార్టీ ఆదేశాల ప్రకారం మేము ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నాం.
ఇప్పుడు గతంలో కూడా ఒకసారి ఇట్లా వాటర్ వచ్చింది, అప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కదా, మరి అప్పుడు ఎలా?
అవును, ఎస్, మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే కాలువలు వెడల్పు చేయడానికి కోసం మేము నిధులు సమకూర్చినాం. కొంత పరిస్థితుల్లో కొంత వర్క్ స్టార్ట్ చేసే ప్రయత్నంలో ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అవన్నీ వర్క్స్ క్యాన్సిల్ చేసిందని చెప్తా ఉన్నారు కాబట్టి మా అధ్యక్షుడు మా చైర్మన్ గారు ఇప్పుడే మాట్లాడినారు కాబట్టి ఇప్పుడు అలాంటివి జరగకుండా ఆ పెట్టిన అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో పక్కాగా ఒకసారి చేస్తే దాన్ని వాళ్ళ పీరియడ్లో కంప్లీట్ చేయాలని కూడా డిమాండ్ చేసింది.